బంగారం ధరలు లైఫ్ టైం గరిష్ట స్థాయిని తిరిగి యూటర్న్ తీసుకోవడం చూసాం. గత 4-5 రోజులుగా గోల్డ్ రేట్లలో తీవ్ర ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే శుక్రవారం మళ్లీ గోల్డ్ ధరలు పుంజుకున్నాయి. హైదరాబాద్ మార్కెట్లో నిన్నటితో పోల్చితే నేడు తులానికి 300 రూపాయలు పెరిగింది బంగారం రేటు. శుక్రవారం 24 క్యారెట్ల బంగారం ధర 73,750 రూపాయలు పలుకుతోంది. అలాగే 22 క్యారెట్ల బంగారం రేటు అయితే 67,600 స్థాయిలో నిలిచింది. అయినప్పటికీ ఈ గోల్డ్ రేట్లు జనాన్ని ఆకర్షిస్తున్నాయి. బెంగళూరు, భువనేశ్వర్, కోల్కతా సహా ఇతర భారతీయ నగరాల్లో దాదాపుగా ఇవే రేట్లు ఉన్నాయి. మరొక వైపు బంగారంతో పాటు వెండి ధరలు కూడా పై పైకి పోతున్నాయి. ఈ ఒక్కరోజే వెండి రేటు 2,500 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో కిలో వెండి 1,00,000 రూపాయల స్థాయికి చేరింది. నేడు అన్ని ప్రధాన నగరాల్లో కిలో వెండి 1,00,500 రూపాయలకు లభిస్తోంది. అంతర్జాతీయ పరిమాణాలతో పాటు డిమాండ్ను బట్టి గోల్డ్, సిల్వర్ రేట్లు మారుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే గత కొన్ని రోజులుగా గోల్డ్ రేట్లలో భారీ మార్పు చోటు చేసుకుంటోంది. తీవ్ర హెచ్చుతగ్గుల నడుమ ఊగిసలాడుతోంది. వెండి, బంగారం కొనే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోకుంటే మోసపోయే ప్రమాదం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. బంగారం స్వచ్ఛతతో పాటు మేకింగ్ ఛార్జీలపై పూర్తి అవగాహన ఉండాలి. మేకింగ్ ఛార్జీల పేరుతో కూడా మోసం జరిగే అవకాశాలు ఉన్నాయని గమనించాలి. ఈ ఏడాది బంగారం, వెండి ధరల్లో ఊహించని మార్పు చోటు చేసుకుంటూ ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేటు తగ్గిన ప్రతిసారి ఇన్వెస్టర్లను బాగా ఆకర్షిస్తోంది వెండి, బంగారం.